amaravathi లోని విట్ యూనివర్సిటీలో ఈ నెల పదిహేడవ తేదీ బీటెక్ సిఎస్ఈ సెకండ్ ఇయర్ చదువుతున్న సాయి శ్రీయ అనే విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంది. కాగా కాలేజీ యాజమాన్యం అందించిన సమాచారం మేరకు విద్యార్థిని సాయిశ్రీయ తల్లిదండ్రులు అనుమానాస్పదంగా మృతి చెందిన సాయిశ్రీయ మృతదేహాన్ని తమ స్వగ్రామానికి తీసుకెళ్లి అంత్యక్రియలు పూర్తి చేశారు. ఘటన జరిగి వారం రోజులు గడిచిపోయిన నేపథ్యంలో కాలేజీ యాజమాన్యంతో మాట్లాడేందుకు వచ్చిన సాయిశ్రీయ తల్లిదండ్రులతో కాలేజీ సెక్యూరిటీ సిబ్బంది దురుసుగా ప్రవర్తించారని విద్యార్థిని తల్లిదండ్రులు ఆరోపించారు. విట్ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్తో విద్యార్థిని తల్లిదండ్రులు మాట్లాడాలని డిమాండ్ చేశారు. తమ కుమార్తె మృతి చెందినట్లు కాలేజీ యాజమాన్యం తమకు సమాచారం ఇచ్చి మేము వచ్చేదాకా కూడా ఆగకుండా తమ కూతురి డెడ్ బాడీని హాస్పిటల్కు తరలించడం ఏంటని ప్రశ్నించారు. తమ కూతురికి జరిగిన ఈ సంఘటన వేరొక ఆడపిల్లకు జరగకూడదని కన్నీటి పర్యంతమయ్యారు. కళాశాలలో విద్యార్థులకు అందించే ఆహారం సరిగా లేదని తమ కుమార్తె సాయిశ్రీయ ఎప్పటి నుంచో ఫిర్యాదు చేస్తోందని, సదరు విషయాన్ని యాజమాన్యానికి చెప్పటానికి భయపడిందని అన్నారు. తమ కూతురి ఆత్మహత్యకు సంబంధించిన సీసీ కెమెరా వీడియోలను కాలేజీ యాజమాన్యం విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. సెవెంటీన్త్ నైట్ మా పాప ఇందులో జాయిన్ చేశామండి లాస్ట్ ఇయర్. సాయిశ్రీ అని. సెవెంటీన్త్ నైట్ కాలేజ్ యూనివర్సిటీ నుంచి ఫోన్ వచ్చిందండి. నైన్ అరౌండ్ నైన్ థర్టీ. ఏంటంటే ఎవరన్నా ఉన్నారా అని అడిగారు. లేదు చెప్పండి మేడం నేను మదర్ని మాట్లాడుతున్నాను అంటే, ఆహ్, ఇట్లా మీ పాప సాయిశ్రీయ is no more అని. అదేంటి అని కంగారు పడ్డాను. పర్లేదు ఏమైందో చెప్పండి అంటే, ఏమీ లేదు మీరు ఇమ్మీడియేట్‌గా వచ్చేసేయండి. ఉన్న పలాన వచ్చేసేయండి అన్నారు. సరే ఏమైందో ఏంటో కంగారుగా కంగారుగా హాస్పిటల్‌లో ఏమైనా ఉన్నారేమో, మా పాప కాకుండా ఉంటే బావుండు. ఏదో పోనీ చిన్న చిన్న దెబ్బలతో ఏమన్నా బయటపడిందేమో అనుకుని పరిగెత్తి బయలుదేరి వచ్చేసరికి అరౌండ్ త్రీ అయ్యిందండి మార్నింగ్ వచ్చేసరికి మేము విజయవాడ వచ్చేసరికి. రాగానే పాప మరి ఎక్కడుంది అంటేను మీరు గెస్ట్ హౌస్‌కి వచ్చేసేయండి అన్న ఇక్కడ కాలేజ్‌కి వచ్చేసేయండి అన్నారు. అంటేను సరే అని కాలేజ్‌కి వచ్చినాక తీసుకొస్తే మీరు గెస్ట్ హౌస్‌లో ఉండండి రెస్ట్ తీసుకోండి అన్నారు. మేము రెస్ట్ తీసుకోవడానికి రాలేదండి. మా పాపను చూడడానికి వచ్చామండి. ఏమైంది చూపించండి అంటే, మాకు కూడా తెలీదండి ఏమైందో. రాత్రి పోస్ట్ మా పోలీసులు వచ్చి తీసుకెళ్లారండి. పోలీసులకి హ్యాండ్ ఓవర్ చేశామని చెప్పారు. ఏం జరిగిందో చెప్పండి. అని మాకేమైందో చెప్పండి అన్నా. ఏ మాకు కూడా తెలీదండి అన్నారు. కనీసం సీసీ ఫుటేజ్ ఇవ్వండి మాకు. ఏం జరిగింది? రూమ్ దగ్గర ఏం జరిగింది? ఏదైనా గొడవ జరిగిందా ఏంటి అనేది చూస్తాము అంటే, మేము చూ అసలు మాకు తెలీదండి. అయ్యో! అవునా అని చెప్పేసి అప్పుడు మా ముందు మేము మా ముందు సీసీ ఫుటేజ్ తీసి కాసేపు మేము వచ్చిన పొ- పొద్దున్నే వస్తే పది తొమ్మిది అయిందండి. అప్పటి వరకు సీసీ ఫుటేజ్ కూడా చూడలేదు వాళ్ళు.
ఇప్పుడు కూడా ఎలా చనిపోయింది చెప్పలేదు.
ఇప్పటి వరకు తెలియదండి నాకు. అదే అడుగుతున్నాను నేను వీసీ గారిని, మా పాపకి ఏమైందో చెప్పండి.
ఉమ్.
నేనేమి అనలేదండి, తప్పనేది ఎవరి వల్లైనా జరుగుతుంది.
ఉమ్.
నాకు ఏం జరిగిందో చెప్పండి. అలా అని జస్ట్ నన్ను పాపకి అన్యాయం చేయలేను కదండి. జ- ఇక్కడ జాయిన్ చేసింది ఎందుకండి? ఆ?
వీసీ గారిని కలిసారా?
నాకు అసలు మట్టి కలవలేదండి. ఆయన మాట్లాడను కూడా మాట్లాడలేదు వీసీ గారు.
ఉమ్.
అదే ప్రొద్దున వచ్చాము, మెంటర్తో మాట్లాడితేనే మీరు వచ్చేసేయండి, అపాయింట్మెంట్ ఇస్తారు, మ- మాట్లాడుతురు కానీ అన్నారు. అంటే సరే అని ప్రొద్దున్నే వచ్చాం. ప్రొద్దున్న నుంచి ఇక్కడే కూర్చోబెట్టారండి మమ్మల్ని.
లోపల కూడా అలౌ చేయలేదు.
అసలు ఇంకా మాట్లాడరంట వీసీ గారు.
లోపల కూడా అలౌ చేయలేదు.
ఈ సెక్యూరిటీ వాళ్ళు ఇప్పుడు సిఎస్ఓ గారు వచ్చేసి మీతో వీసీ గారు మాట్లాడరండి, మీకు చెప్పాల్సిన అవసరం లేదేమి. నేను అడిగాను మెస్ అటెండెన్స్ ఇవ్వండి అండి, తింటుందా లేదా సీసీ ఫుటేజ్ చెప్పండి అండి. పాప ఏం చేస్తుంది హాస్టల్లో అనేది కొంచెం అన్న ఇది ఉండాలి కదండి. చూడండి, అబ్జర్వ్ చేయండి. జరిగిన దాన్ని ఏమి చేయలేము, అనలైజ్ చేసుకోవచ్చు కదా. మిగతా పిల్లలు నా బిడ్డలు అంటాళ్ళే కదా వీళ్ళంతా, రేపు వాళ్ళు కరెక్ట్ చేసుకుని చేసుకోవచ్చు కదా. నాకు అది కావాలి అన్నాను. నేను అది మా ఆయన మాట్లాడరంటండి. నేను ఇట్లాంటి పరిస్థితుల్లో ఆయనతో మాట్లాడాలని వస్తుందని కూడా అనుకోలేదండి.
మరి దీని మీద మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
కేసు ఏమైనా పెట్టారా మేడం దీని మీద?
ఎఫ్ఐఆర్ అయిందండి.
ఏమని పెట్టారు కేసు?
మా ఏం జరిగిందో మాకు చెప్తే కదండి తెలిసేది. మేము ఎక్కడ హైదరాబాద్లో ఉంటామండి, పాప ఇక్కడ ఉంది, వీళ్ళకి అప్పచెప్పామండి. ఏం జరిగిందో మాకు ఎలా తెలుస్తుంది?
ఉమ్.
ఏం జరిగిందో చెప్పమని అడుగుతున్నాం మేము వాళ్ళని. ఎంక్వైరీ చేసండి, లేకపోతే ఏదన్నా ఏ- మాకు అటెండెన్స్ ఇవ్వండి, మినిమం బేసిక్
ఏం జరిగింది? యాజమాన్యం గోప్యంగా ఉంచింది అసలు.
నో కండోలెన్సెస్ అండి. పాప ఇలా జరిగింది, ఒక పాపకి ఇలా జరిగింది అనేది కండోలెన్సెస్ కూడా లేవండి యూనివర్సిటీలో.
అలా విట్టు కళాశాల బీటెక్ రెండో సంవత్సరం చదువుతున్న విద్యార్థిని సాయిశ్రీయ గత వారం మునుపు ఈరోజు ఇక్కడ చనిపోవడం జరిగింది. కుటుంబ సభ్యులకి సమాచారం ఇవ్వకుండా ఇక్కడ ఉన్నటువంటి అమ్మాయి మృతదేహాన్ని తీసుకుని హాస్పిటల్ నుంచి డైరెక్ట్గా వారి ఉన్నటువంటి ఊరు హైదరాబాద్ తీసుకెళ్లారు. కానీ వారు గత వారం నుంచి మా అమ్మాయి ఎందుకు చనిపోయింది కారణాలు తెలుసుకోవాలని చెప్పేసి విట్టు యూనివర్సిటీకి వద్దాం, మా హాస్టల్ అమ్మాయి ఉన్నటువంటి హాస్టల్ రూమ్ని చూద్దామని చెప్పేసి వారి పేరెంట్స్ సభ్యులంతా కూడా ఇక్కడికి వస్తే వారిని ఇక్కడ ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ కోటిరెడ్డి గారు కానీ ఇక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్స్ కానీ లోపల అనుమతించుకున్నటువంటి చాలా దురదృష్టకరం. వాళ్ళ కుటుంబం వాళ్ళంతా కూడా అమ్మాయి ఈరోజు లక్షలాది రూపాయలు ఫీజులు కట్టించుకొని తర్వాత ఇక్కడికి మంచి విద్య అంతా అని చెప్పేసి విట్టు యూనివర్సిటీలో చేరిస్తే ఈరోజు వారి కుటుంబాన్ని అందరినీ కూడా రోడ్డును పడేసే పద్ధతుల్లో ఉన్నటువంటి ఒక్కగానొక బిడ్డ కూడా వారి అందరినీ కూడా బాగా చదివి చదివితే మా అందరి భవిష్యత్తు మారుతుంది వాళ్ళంతా కూడా పేరెంట్స్ ఇక్కడ చేరిస్తే ఈరోజు అమ్మాయి చనిపోయి ఈరోజు శవం మాదిరిగా వచ్చిన తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యుల యొక్క బాధలు వర్ణాతీతంగా ఉన్నాయి. కానీ విట్టి యూనివర్సిటీ ఈరోజు ఎందుకు చనిపోయింది తెలుసుకోవడానికి కూడా ఎందుకు పర్మిషన్ లేదని చెప్పేసి వీసీ గారిని సూటిగా అడుగుతున్నాం. అదే పద్ధతుల్లో ఇక్కడ ఉన్నటువంటి వైస్ ఛాన్సలర్ గారు ఈరోజు యూనివర్సిటీలో ఫుడ్ బాగలేదని చెప్పేసి అమ్మాయి పదే పదే చాలాసార్లు కంప్లైంట్ చేసిందని కూడా పేరెంట్స్ చెప్తున్నారు. అదేవిధంగా విద్యార్థులు అనేక మంది ఇక్కడ లక్షల రూపాయలు ఫీజులు కట్టించుకుంటున్నారు, కానీ మాకు సరైనటువంటి భోజన సదుపాయాలు లేవు, కనీసం అంటే మౌలిక సదుపాయాలు లేవని చెప్పి విద్యార్థులు చెప్తా ఉంటే అటువంటి వారి మీద కక్షపూరితంగా ఈరోజు ప్రాక్టికల్స్లో మార్కులు తగ్గడం అటువంటి పద్ధతుల్లో కూడా ఈరోజు విట్టి యూనివర్సిటీ యాజమాన్యం ప్రవర్తిస్తుంది. కాబట్టి దీని మీద సాయిశ్రియ మృతి చెందింది ఈరోజు ఏదో అమ్మాయి వ్యక్తిగత విషయాలు అనేది కాదు. ఈ అమ్మాయి మీద మేనేజ్మెంట్ చేస్తున్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి కార్యక్రమాలు కావచ్చు, లేకపోతే విట్టి యూనివర్సిటీ యొక్క నిర్లక్ష్యంగానే ఈరోజు అమ్మాయి చనిపోయింది. తక్షణమే సాయిశ్రియ మృతిపై న్యాయ విచారణ చేపట్టాలని చెప్పేసి ఏఐఎస్ఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా విద్యార్థిని సాయిప్రియ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పేసి, అదేవిధంగా వాళ్ళ విద్యార్థిని పేరెంట్స్తో ఉన్నటువంటి ఇక్కడే విద్యాశాఖ మంత్రిగా నారా లోకేష్ గారు తక్షణమే స్పందించి వారి కుటుంబాన్ని కలిసి వారికి భరోసా ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదేవిధంగా విట్టి యూనివర్సిటీ నిర్లక్ష్య వైఖరికి వ్యతిరేకంగా వారికి మీద క్రిమినల్ కేసు నమోదు చేయాలని చెప్పేసి కూడా కోరుతా ఉన్నాం.
సార్, ఇంకొక విషయం ఏంటంటే సాయిప్రియ వాళ్ళ మదరు స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చింది. ఏమి ఇచ్చిందంటే క్లాస్మేట్ అతను ఇన్స్టాలో లవ్ ప్రపోజల్ చేసి హెరాస్మెంట్ చేస్తే చనిపోయి ఉరి వేసుకొని చచ్చిపోయిందని చెప్పి కంప్లైంట్ ఇచ్చింది. ఇది మీకేమైనా తెలుసా?
అబ్బాయి అన్నటువంటి అవన్నీ మాకు నిజ నిజాలు తెలియాలని చెప్పేసి లోపలికి వెళ్తున్నాం. నిజ నిజాలు తెలియాలని చెప్పి వైస్ ఛాన్సలర్ గారు కోటిరెడ్డి గారిని అపాయింట్మెంట్ అడుగుతున్నాం. వారం నుంచి రోజువారీ ఇట్లా బయట అపాయింట్మెంట్ ఇవ్వకున్నా రోజు వైస్ ఛాన్సలర్ రూమ్కి వస్తున్నాడు, ఏసీ రూమ్లో తింటున్నాడు, పిల్లలు కట్టిన ఫీజులతో ఈరోజు లక్షల రూపాయలు జీతం తీసుకుంటున్నాడు. కానీ విద్యార్థులకు వాళ్ళ యొక్క సమస్యలు ఉన్నాయని చెప్పేసి వారి పేరెంట్స్ అంతా కూడా వాళ్ళు బా పిల్లల్ని బాగొట్టుకుని వాళ్ళు బాధల్లో ఉంటే కనీసం అపాయింట్మెంట్ ఇవ్వడానికి ఏం బాధ? నిజ నిజాలు తెలియాలి కదా. అమ్మాయి వాళ్ళకి ఎవరైనా ప్రపోజ్ చేశారా, లేకపోతే హాస్టల్లో ఫుడ్ బాగాలేదా, లేకపోతే యూనివర్సిటీలో ఉన్నటువంటి ఇంకా ఇతరితర ఏమైనా జరిగాయా, వాటి మీద నిజ నిజాలైన కమిటీ ఏమండి న్యాయ విచారణ కోరుతా ఉన్నాం. కాబట్టి కోటిరెడ్డి గారు తక్షణమే స్పందించాలి. లేకపోతే ఈ విట్టి యూనివర్సిటీ మీద క్రిమినల్ కేసు నమోదు చేసేంత వరకు కూడా పెద్ద ఎత్తున ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని కూడా తెలియజేస్తా ఉన్నాం.
న్యాయం చేయాలి కుటుంబానికి, సాయిప్రియ కుటుంబానికి, సాయిప్రియ కుటుంబానికి, సాయిప్రియ కుటుంబానికి విచారణ చేపట్టాలి. సాయి మృతి మృతిపై ఇటు కళాశాల విద్యార్థిని సాయి మృతిపై విచారణ చేపట్టాలి. విద్యార్థిని సాయి మృతి మృతిపై నిర్లక్ష్య వైఖరి, యాజమాన్య నిర్లక్ష్య వైఖరి, ఇటు వైస్ ఛాన్సలర్ వైస్ ఛాన్సలర్ నిర్లక్ష్య వైఖరి, ఇటు వైఎస్ సాయిప్రియ కుటుంబానికి.
We want We want We want చర్యలు తీసుకోవాలి వీసీ కోటరెడ్డిపై వెంటనే. స్పందించిన వీసీపై చర్యలు వెంటనే. స్పందించిన వీసీ కోటరెడ్డిపై చర్యలు వెంటనే. We want స్పందించాలి వీసీ కోటరెడ్డి వెంటనే. స్పందించాలి వీసీ కోటరెడ్డి వెంటనే. స్పందించాలి వీసీ కోటరెడ్డి వెంటనే. Down down with A P University. Down down with A P University. Down down with A P University. స్పందించాలి వీసీ
విద్యార్థి సాయిశ్రీ కుటుంబానికి, విద్యార్థిని సాయిశ్రీ కుటుంబానికి నశించాలి. విటి యూనివర్సిటీ యాజమాన్య నిర్లక్ష్య వైఖరి, విటి యూనివర్సిటీ యాజమాన్య నిర్లక్ష్య వైఖరి, విటి వైస్ ఛాన్సలర్ కోటిరెడ్డి నిర్లక్ష్య వైఖరి, విటి వైస్ ఛాన్సలర్ కోటిరెడ్డి గారి నిర్లక్ష్య వైఖరి. జిందాబాద్. న్యాయం చేయాలి విద్యార్థిని సాయిశ్రీ కుటుంబానికి, విద్యార్థిని యాజమాన్య నిర్లక్ష్య వైఖరి. డౌన్ డౌన్ విటి యూనివర్సిటీ యాజమాన్యం, డౌన్ డౌన్ విటి యూనివర్సిటీ యాజమాన్యం. సిగ్గో సిగ్గో పేరెంట్ విద్యార్థిని పేరెంట్స్ లోపలికి అనుమతించకపోవడం, సిగ్గో సిగ్గో విద్యార్థిని పేరెంట్స్ లోపలికి అనుమతించకపోవడం.
వీసీ మొండి వైఖరి నశించాలి. వీసీ మొండి వైఖరి. We want justice. We want justice. We want justice. న్యాయం చేయాలి సాయిశ్రీ పేరెంట్స్ కు వెంటనే.
ఏం సమాధానం చెబుతాను చెప్పండి.
ఏంటి మరి పేరెంట్స్ వచ్చారు, మరి ఏంటనేసి అడిగి
మీకు కాదు సార్, మీకైతే సిచ్యువేషన్ తెలుసు, మేము వచ్చినాము.
రెండు రోజులు మాట్లాడారు కదా, ఇంకేం మాట్లాడతారు?
ఆ? ఒకటే రోజు, ఒకటే రోజు, ఒకటే రోజు,
రెండు రోజులు కదా,
మేము ఆ రోజు వచ్చామండి.
రెండు రోజులు మాట్లాడారు.
ఒకటే రోజు మేము అసలు ఆ టాపికే వాళ్ళు ఏమన్నారు మన ఎవరు ఎవరు లేదా రిజిస్టర్ సార్ ఏమన్నారు?
ఆ రోజు మీరేం చెప్పారండి? మళ్ళీ రేపు మాట్లాడదాం రమ్మన్నారు కదా మీరు కూడా. మీరు మీరు రేపు మాట్లాడదాం రమ్మన్నారు కదండి.
లేదు సార్, రిజిస్టర్ సారు తర్వాత రోజు రండి సార్, నేను రాత్రి కలవట్లేదు,
అది తీయండి, కరెక్ట్ కరెక్ట్ కాదు, అది తీయండి, అది కెమెరా.
ఏదండి ఇప్పుడు తీయండి కాదండి,
నా రూమ్లోకి వద్దండి, బయట
వదిలేదు.
మరి రండి, బయటికి రండి.
బయటికి రండి, మీరు బయటికి రండి, మీరు బయటికి రండి, మీరు బయటికి రండి.
ఆగండి, తొయ్యబాకండి, తొయ్యబాకండి. నేను నేను మీ ఆఫీస్కి వచ్చా, తొయ్యబాకండి.
ఎవరు రమ్మన్నారు?
నేను ఈ ఆఫీస్కి వచ్చా, మిమ్మల్ని రమ్మంటం కాదండి.
ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని?
మేము మా రై మాది కనుక్కోవడానికని వచ్చామండి, రమ్మంటం కాదండి. నేను మీ మీ పెళ్ళికి పిలుస్తా అనుకో, లేకపోతే ఇంకోటికో రాలేదండి.
రండి, మీరు బయటికి రండి. దౌర్జన్యంగా చేస్తే మీరు దౌర్జన్యం చేస్తున్నారు, మీరు దౌర్జన్యం చేస్తున్నారు.
దౌర్జన్యం కాదండి, మేము రిక్వెస్టింగ్, దౌర్జన్యం కాదండి.
దౌర్జన్యం చేయట్లేదు,
సార్. ఆ రోజు ఏదండి
ఆఫీసు మీదకి వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు.
చేతులు కట్టుకుని కూర్చున్నామండి,
రండి, ఇటు రండి,
మీరు
దౌర్జన్యం
మీరు
రాగుతున్నారు సార్.
చేయట్లేదండి.
బయటికి రండి సార్, ప్లీజ్, మీరు బయటికి రండి.
డిసీజ్డ్ పేరెంట్స్గా సార్ ప్లీజ్, డిసీజ్డ్ పేరెంట్గా, డిసీజ్డ్ పేరెంట్ నువ్వు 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 మాట్లాడకూడదు.
ఎవరన్నా అరే ఎక్కడికంటే మీరు నా రూమ్లో నన్ను అడిగితే ఏంటండి?
డిసీజ్డ్ పేరెంట్గా సార్ అడుగుతున్నాం సార్, రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, రిక్వెస్ట్ చేస్తున్నాం సార్. మాకు దయచేసి వీసీ గారు అపాయింట్మెంట్ ఇప్పించండి. దయచేసి వీడియో కాదు సార్, దయచేసి వీడియో మేము చేసి వీడియో కాదండి, మేము చేసినా మేము మాట్లాడింది ఏంటి తెలవాలి అందరికీ సార్.
రిక్వెస్టింగ్ ఉన్నాను నేను, ఇందాక నుంచి నోరు మూసుకుని ఖాళీ చేసి.
మేడం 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 ఒక.